భీమవరం డీఎస్పీ జయసూర్య గారి మీద పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అవ్వడం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు సీఎం లెవెల్లో డీజీపీ గారికి ఆదేశాలు ఇవ్వడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయాయి. తర్వాత వాళ్ళ ఏబిఎన్ రాధాకృష్ణ కూడా వార్త రాశారు, పేకాట జోదాలకు జయసూర్య ప్రోత్సాహం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పేకాట నిర్వహణకు పోలీసులు సహకరిస్తున్నారన్న ఫిర్యాదులపై పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించాడు. స్థానిక డీఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కొమ్ము కాస్తూ చట్టవిరుద్ధమైన పేకాట జూదం నిర్వాహకులకు వంత పాడుతున్నాడు అని చెప్పేసి రాయడం జరిగింది. ఓ వర్గం అంటే అక్కడ పేకాట జూదం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు, జనసేన పార్టీ నాయకులు చేస్తున్నారు. కానీ ఆ జయసూర్య అనే పోలీస్ ఆఫీసర్ తెలుగుదేశం పార్టీకి వంత పాడుతున్నాడు, జనసేన పార్టీకి సపోర్ట్ చేయడం లేదు. దాని మీద కోపంతో జనసేన పార్టీ నాయకులతో కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీగా కోప కోపగించుకొని ఇమ్మీడియట్లీగా డీజీపీ గారిని నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. అంటే ఇక్కడ జనసేన పార్టీకి ఫేవర్గా లేదు, తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్నాడన్న బాధతో వాళ్ళు కంప్లైంట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు రెస్పాన్స్ అవడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. దీని మీద మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు స్పందించారు. భీమవరం డీఎస్పీ వ్యవహారం మీద ఆయన స్పందిస్తూ తనకున్న సమాచారం ప్రకారం డీఎస్పీ జయసూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో జూద శిబిరాలపై గట్టి నిఘా పెట్టేందుకు ఆయన మీద అభియోగాలు వస్తున్నాయనేసి అనుకుంటున్నాను. ఆయన గురించి పవన్ కళ్యాణ్కి ఎవరేం చెప్పారో నాకు తెలియదు. అయినా గోదావరి జిల్లాలో పేకాట ఆడడం అనేది సహజమైనటువంటి సిద్ధాంతం, అది పెద్ద నేరం కాదు కూడా అనేసి రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్ మాటల్ని పవన్ కళ్యాణ్ గారి మాటలకు, పవన్ కళ్యాణ్ గారి చేష్టలకు గట్టిగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. అలా రఘురామకృష్ణరాజు గారు స్ట్రాంగ్గా కౌంటర్ చేయలోపు జన సైనికులంతా కూడా ఈ రఘురామకృష్ణరాజు గారి పాత ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తున్నారు. అదే ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీస్ అధికారులు అతన్ని కస్టడీలోకి తీసుకొని కొట్టినట్టు, కాళ్ళకు దెబ్బలు తగిలినట్టు ఆ ఫొటోస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా బాగానే వైరల్ చేస్తున్నారు. అంటే రఘురామకృష్ణరాజు గారి మీద అప్పుడే జన సైనికులంతా కూడా ఫైర్ అవుతున్నారు. దానిలో భాగంగానే ఎవరో ఒక ఆయన శ్రీనివాస్ కోసంపూడి జన సైనికుడు, ఆయన కూడా ఆయన పేకాట ఆడడం మా గోదావరి జిల్లాలో కామన్ కాబట్టి పేకాటను చట్టబద్ధం చేయమని కోర్టుకి వెళ్తారేమో మన రఘురామకృష్ణరాజు గారు, ఎంతైనా కోడి పందాలు మా సాంప్రదాయం అంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టే ఘన చరిత్ర ఉంది కదా మనకి, కాబట్టి అలా చేసినా చేస్తారు మన రఘురామకృష్ణరాజు గారు అనేసి ఆయన సెటైరికల్గా ట్వీట్ చేయడం జరిగింది. ఇలా ఇంకా అందరూ జన సైనికులంతా కూడా మామూలుగా ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారు. అదేవిధంగా తర్వాత ఇంకొక జనసేన పార్టీ నాయకుడు, మా జనసేన పార్టీ మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అంశం అంశంలో కానీ మా పార్టీ నాయకులకు, మా వీర మహిళలకు, మా జన సైనికులకు, మా అందరి ఆస్తి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం వాటికి ఇబ్బంది కలిగేలా మాట్లాడితే వెయ్యి సార్లు ప్రశ్నిస్తాం రఘురామకృష్ణరాజు గారు అనేసి ఆయన కూడా ఒక ట్వీట్ చేయడం కూడా జరిగింది. అంటే చాలామంది జన సైనికులంతా కూడా రఘురామకృష్ణరాజు గారి మీద చాలా ఫైర్ అవుతున్నారు. ఇంకొక ఆయన అయితే ఇంకో పెద్ద వీడియోని రిలీజ్ చేశాడు ఇంకో జన సైనికుడు అయితే. సో మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనసేన పార్టీ అన్నట్టుగా తయారైపోయింది. ఈ ఒక్క ఇక్కడే కాదులే, అన్ని నియోజకవర్గాల్లోనూ పరిస్థితి అలానే ఉంది. ఎక్కడని చెప్పుకోవడం కాదు, అన్ని నియోజకవర్గాల పరిస్థితి అలానే ఉంది. వీళ్ళు సెల్ఫ్ పొలిటికల్గా మాట్లాడుకోవడానికి టైం ఉందే కానీ అక్కడ చూడండి, తునిలో ఒక చిన్న బాలిక మీద తెలుగుదేశం పార్టీ నాయకుడు అత్యాచారం చేస్తే పట్టించుకునే నాదులే. అదేవిధంగా చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, కడపలో వర్షాలు వచ్చి బీభత్సంగా అక్కడంతా కూడా నష్టపోతుంటే ప్రజలు వాళ్ళని పలకరి పలకరించే నాదుడేలే. పలకరించకపోగా వీళ్ళు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టుకోవడానికి సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారేమో ఇటువంటి వరద సహా వరద పరిస్థితిలో ప్రజలు అల్లాడిపోతుంటే చంద్రబాబు నాయుడు గారేమో దుబాయ్ వెళ్ళిపోయాడు, వాళ్ళ కొడుకేమో ఆస్ట్రేలియా అక్కడక్కడ తిరుగుతున్నాడు. ఇక్కడేమో ప్రజలు అల్లాడిపోతున్నారు, అలమటిస్తున్నారు. వాళ్ళు కాపాడే వాళ్ళు ఎవరులే, వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఎవరులే. ఒకవైపు వీళ్ళంతా కూడా ప్రజలంతా కూడా అల్లాడిపోతుంటే వాళ్ళిద్దరేమో విదేశాల్లో తిరుగుతున్నారు. అంటే పెట్టుబడి కోసం వెళ్ళారా, దేనికి వెళ్ళారా అనేది పక్కన పెడితే వాళ్ళు వెళ్ళాల్సిన టైం ఇదేనా? చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కదా వరదలు వస్తున్నాయి, చాలా నష్టపోతున్నారు ప్రజలు అనేసి. ఇటువంటి సమయంలో దుబాయ్కి వెళ్ళడం అవసరమా? ఏముంది, మళ్ళీ పోస్ట్పోన్ చేసుకోవచ్చు కదా. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కన్నా ఇంకోటి ఏది ముఖ్యం కాదనేసి నా మనవి. మరి ఏమో చంద్రబాబు నాయుడు గారేమో దుబాయ్, వాళ్ళ కుమారుడేమో ఇంకొక చోట, పవన్ కళ్యాణ్ గారేమో హైదరాబాద్లో. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలను కాపాడే నాయకుడు ఎవడు? ఎవడు? జగన్మోహన్ రెడ్డినా?